హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాష్రూమ్కి వెళ్ళిన సామ్రాట్కి ఇందాక లేచినప్పుడు చేసిన పని గుర్తొచ్చింది. తనకంటే ముందే లేచిన సామ్రాట్ కుషితను చూస్తుండగా ఒక ఐడియా వచ్చి తనని మెల్లగా దగ్గరికి జరుపుకుని తన కాలు చెయ్యి అతని మీద వేసుకుని ఏం తెలియని అమాయకుల్లా మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. జరిగింది గుర్తు రావడంతో తనలో తానే నవ్వుకొని బ్రష్ చేసి షవర్ తిప్పాడు. ఆలోచనలో ఉన్న కుషిత మొహం మీద నీటి తుంపర్లు పడడంతో తేరుకుని ఎదురుగా చూసి షాక్ అయింది. టవల్లో సిక్స్ ప్యాక్ బాడీతో హాట్గా కనిపిస్తున్న సామ్రాట్ని చూసి చూపు తిప్పేసింది చేతితో కళ్ళు మూసుకొని. ఏం చేస్తున్నావు నువ్వు? నా ముందు నీ షో ఏంటి అంది విసుగ్గా. ఏం చేయాలి మరి, నా పెళ్ళాం నాకు బట్టలు తీసి పెట్టలేదు కదా అన్నాడు ఇన్నోసెంట్గా. నేనెందుకు నీ బట్టలు తీయాలి అంది కోపంగా కళ్ళు మూసుకొని. నా పెళ్ళాం కాబట్టి. అయితే నీ పనులు నేను చేయాలా? అస్సలు చేయను. అయితే నేను ఇలాగే బయటకు వెళ్తాను అనగానే మిడిగుడ్లు వేసుకొని చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావు, అంత బాగున్నానా అన్నాడు కనుబొమ్మలెగరేసి. మొహం తిప్పేసి ఎవరిని భయపెడుతున్నా? నువ్వు ఇలాగే వెళ్తే జనాలు నిన్ను చూసి భయపడతారు అంది వెటకారంగా. నన్ను చూసి ఆ విషయం చెప్పు, ఇలాగే వెళ్తే కన్నెపిల్లలు నా వెంబడి పడతారు అన్నాడు పొగరుగా. కన్నెపిల్లలేం కర్మ, పెళ్ళైన ఆడవాళ్ళు కూడా పడతారు విసుగ్గా అనుకుని. అదొక్కటే తక్కువ నీకు, నువ్వెలా అడిగినా ఎంత అడిగినా నేను మాత్రం నీ బట్టలు తీయను. అవునా, సరే మరి ఇలాగే వెళ్తానని డోర్ వైపు వెళ్ళబోతున్న అతన్ని చూసింది. వెంటనే లేచి ఏ ఆగు వెళ్ళకు, బట్టలే కదా ఇస్తానుండు అని విసురుగా కబోర్డ్ దగ్గరకు వెళ్ళి అందులో నుండి బట్టలు తీసి డ్రెస్సింగ్ రూమ్లో పెట్టేసి వచ్చి తను కూడా వాష్రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి చీర కట్టుకుని వచ్చిన కుషిత అద్దం ముందు నించుని బొట్టు పెట్టుకుని తలకి చుట్టిన టవల్ తీసి జుట్టు తుడుస్తుంటే అద్దం ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్న సామ్రాట్ ఫోన్ పట్టుకుని తనని దొంగ చూపులు చూశాడు. అది గమనించిన కుషిత సామ్రాట్ దగ్గరికి వెళ్ళి ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు నువ్వు అని అడిగింది సీరియస్గా. ఇది మరీ బాగుంది, నేను ఫోన్ చూసుకుంటున్నా, నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు కోపంగా చూసింది అతన్ని. సామ్రాట్ అదేం పట్టించుకోకుండా వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ తీసుకురా ఆర్డర్ వేశాడు కూల్గా. నేను తీసుకురాను, కావాలంటే నువ్వే కిందికి వెళ్ళి తాగు, నువ్వు తీసుకురా లేదనుకో అంటుండగా ఏం చేస్తావు, నన్ను ముట్టుకున్న బాగోదు చెప్తున్నా అంది చూపుడు వేలు చూపిస్తూ. నేను నిన్ను టచ్ చేయను ప్రిన్సెస్, కానీ నువ్వే వచ్చి నా ఒళ్ళో వాళ్తావు, అప్పుడు మాత్రం వదలను. నేను నీ ఒళ్ళో వచ్చి పడతానా? నెవర్ అంది పొగరుగా సైడ్ స్మైల్. ఒక్కసారిగా బొద్దింక బొద్దింక అని అరవడంతో భయమేసి ఎక్కడ ఎక్కడ అంటుండగానే గంతులేస్తూ వచ్చి అతని ఒళ్ళో పడింది. కాళ్ళు కూడా కింద పెట్టకుండా భయంగా అతని ఒళ్ళోనే సెటిల్ అయి ఫ్లోర్ మీద చూసింది ఎక్కడుందో అని. బొద్దింక ఎక్కడుందో అని కిందికి చూస్తున్న తనకి సామ్రాట్ మెడవంపుల్లో దించిన పంటిఘాటుకి తేలిక వచ్చి అతన్ని కోపంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? చంపేస్తావా ఏంటి? అతని చెంప మీద కొట్టింది కోపంగా. అది ఎందుకో తనకి తెలియదు కానీ చీమ కొట్టినట్టు కూడా లేని ఆ దెబ్బకి సామ్రాట్ పెదవుల మీద నవ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. బొద్దింక పేరు చెప్పి నువ్వు చేస్తున్న పనిదా అంది అతని చేతుల్లో నలుగుతున్న నడుముని వదిలించుకోవాలని చూస్తూ. నువ్వు చూసేసరకు బొద్దింక ఉంటుందా? ఎప్పుడో వెళ్ళిపోయింది. కావాలనే చేశావు, శాడిస్ట్ నువ్వు. ఇదంతా నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని చేశావు అంది ఉగ్రతంతో. అవును మరి నేనే కదా బొద్దింక బొద్దింక అని ఎగిరి వచ్చి నీ ఒళ్ళో పడింది అన్నాడు వెటకారంగా. కోపంగా చూసింది. అయినా నువ్వు వచ్చి నా ఒళ్ళో పడి నన్ను టచ్ చేశావు. నేను ముందే చెప్పాను నిన్ను టచ్ చేయను. నువ్వు వచ్చి నన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నిన్ను మాత్రం నేను వదలనని. అదే చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ ఈ మాట చెప్పను. పదే పదే అడగకు అన్నాడు విసుగ్గా. మరి ఈ ఘాటేంటి అంది మెడవంపుల్లో ఈ ఘాటేంటి అంది మెడవంపుల్లో చూపిస్తూ. ఎలాగో ముట్టుకున్నాను కదా, మళ్ళీ నువ్వు వచ్చి నా ఒళ్ళో పడేదాకా అలా పడి ఉంటుంది అని పెట్టాలే అన్నాడు కూల్గా. మండింది తనకి. ముందు వదలు అని అతని చేతుల నుండి ఎంత విడిపించుకోవాలని ట్రై చేసినా వదలలేదు అతను. రేయ్ వదలరా అంది కోపంగా. ఏంటి మొగుడిని పట్టుకొని రా అంటున్నావు, ఒళ్ళు ఎలా ఉంది అన్నది సీరియస్గా. నువ్వు వే అంటే తప్పులేదు కానీ నేను రా అంటే తప్పొచ్చిందా? పిచ్చిగిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలుతాయి. మర్యాదగా బావా అని పిలువు. నేను పిలవను అంది మొండిగా. పిలవకపోతే ఈ గది దాటి వెళ్ళలేవు అన్నాడు కోపంగా. నేను వెళ్ళక్కర్లేదు. మనం రాలేదని చూసి అత్తయ్యో మామయ్యో వస్తే నువ్వే వదిలేస్తావు అంది గడుసుగా. నేను మరీ అంత పుల్కాలా కనిపిస్తున్నానా అమ్మ డాడీ రాగానే నిన్ను వదలడానికి? వదలకుండా ఏం చేస్తావు? మంచానికి కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి గది లోపల నుండే మీ కోడలు నన్ను కిందికి కూడా రానివ్వట్లేదు. గదిలోనే ఉందామంటుంది. అసలు నా మాటే వినట్లేదు. మళ్ళీ మళ్ళీ అది కావాలి అంటుంది అని చెప్తాను అన్నాడు ఈవిల్ స్మైల్తో. అతని స్మైల్కి భయపడి అది అంటే అంది భయంగా. అది అంటే దేనికోసం నైట్ నిన్ను మన రూమ్లోకి పంపించి బెడ్ని డెకరేట్ చేశారో అది అన్నాడు కూల్గా. అతని మాటలకి నోరు తెరిచింది. తన చిన్ కింద వేలు పెట్టి నోరు మూసేసి బావా అని పిలవే అని అడిగాడు ముద్దుగా. అతని వాయిస్కి వేరే వాళ్ళైతే మోల్డ్ అయ్యి అతని మీద వాలిపోయేవారు బావా అంటూ. ఎందుకు పిలవాలి? నువ్వేగా నన్ను బావా అని పిలిస్తే కోపం వస్తుంది అన్నావు. అసహ్యంగా ఫేస్ పెట్టావు. ఎలా పిలవను? ఇప్పుడు నేనే బావా అని పిలవమంటున్నా కదా. అంటే అంతా నీ ఇష్టమేనా? నాకంటూ ఇష్టం లేదా? లేదు, ఉండదు కూడా. నీ ఇష్టానికి ప్రవర్తించే నాకు దూరం పోయి ఇంత దూరం తీసుకొచ్చున్నా.
ఇచ్చావ్. మళ్ళీ నీకు ఆ ఛాన్స్ ఇవ్వను. హార్ష్గా వచ్చాయి అతని మాటలు. నేను పిలవను అంది మొండిగా. నేను వదలనన్నాడు అంతకంటే మొండిగా. నేనెప్పటి కుషితని కాదు. అందుకే నిన్ను ఇలా చేస్తుంది. లేకపోతే అప్పటి నా ప్రిన్సెస్ లాగే ట్రీట్ చేసేవాడిని. ఇప్పటి కుషితలా ట్రీట్ చేసేవాడిని కాదు. కోపంలో మాట్లాడుతున్నా ఎక్కడో బాధ అతని గొంతులో. ప్లీజ్ వదులు, చెప్తే అర్థం కాదా? పిలవకపోతే మెడవంపులో ఘాటు పడ్డట్టు పెదవి మీద కూడా పడుతుంది. అది కూడా మంచానికి కట్టేసి ముద్దు పెడతా. ఏడ్చి గింజుకున్నా వదలను. ఎందుకురా ఇలా చేస్తున్నావు అంది కన్నీళ్లతో. కళ్ళల్లో నీళ్లు కాదు, బ్లడ్ వచ్చినా నేను కరగను అన్నాడు నిక్కచ్చిగా. ఏం చేయాలో అర్థం కాక అతన్ని బావా అని పిలవమని మనసు చెప్తున్నా బ్రెయిన్ మాత్రం బయటికి మాట రాకుండా ఆపేస్తుంది. కష్టంగా పలికింది బావా అని. ఫీలేదే అని కూల్గా అడిగిన అతని కోపంగా చూసింది. ఇప్పటికిప్పుడు ఫీలింగ్ ఎలా వస్తుంది? వస్తుందే, పోనీ నేను తెప్పించనా? అల్లరిగా వచ్చాయి అతని మాటలు ఈసారి. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? చెప్తే టైం వచ్చినప్పుడు చెప్తాను, మళ్ళీ మళ్ళీ అడక్కు గట్టిగానే చెప్పాడు. అసహనంగా చూసింది. బావా అని పిలవలేదనుకో, ఎక్కడ ఎలా ఎవరితో ఉన్నావో కూడా చూడను. ఏం చేస్తావు? తనకి కింద నుండి మీదకి, మీద నుండి కిందికి చూస్తూ నా ఇష్టం వచ్చింది చేసుకుంటా అన్నాడు హస్కీగా. భయంగా చూసింది. ఏంటి బావా అని పిలుస్తావా? పిలుస్తాను అంది భయంగా. Very good. ఇప్పుడు కిందికి వెళ్ళి ఏం చేస్తావు? నీకు కాఫీ తీసుకొస్తాను, అర్జెంటుగా వెళ్ళి తెచ్చేయి అని తనని వదలడమే పాపం పరిగెత్తింది కిందికి.